నా పేరు జ్యోతి అండి కక్లేశ్వర్ మండలం ఇది గ్రామం అయితే మాకున్న ఆర్థిక సంస్థను బట్టి నేను ఒక ఏజెంట్ ఉన్నామని నేను అప్తవే వచ్చానండి నలుగురు ముగ్గురు ఉంటారు అన్న నలుగురు తీసుకొచ్చి పెట్టారండి ఎక్కడైతే నలుగురు ముగ్గురు లేరు ఒకరి దాన్ని చేయాలి పని అంతా అలాగే చేయించుకుంటున్నారు అయితే సరిగ్గా తిండి పెట్టడం లేదు అలాగే సరిగ్గా జీతం ఇవ్వడం లేదు ఇంటి చేసుకొని లేదు అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి పని ఎక్కువైపోయి నాకు అసలు ఏమోట్లో బాగుంటలేదు ఆవేశం వచ్చి గుంట్లు ఆగేసి ఎన్ను మొక్కుతా ఎంతో బాధపడుతున్నారు హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు ఇవ్వమంటే అస్సలు పట్టించుకో అసలు ఏం ఇవ్వరు అలాగే చేద్దాం పన్ను నువ్వు అనేసి అంటున్నారు పంపించమంటే పంపించిన అయితే చాలా బలవంత అయిపోయి నేను మించులేని పరిస్థితులు ఉన్నట్టున్నాను అలాగే చేరుతున్నాను ఏం చేయాలో తెలియక నేను వీడియో పెడుతున్నాను దయచేసి వీడియో చూసిన పెద్దలు అధికారులు స్పందించి నన్ను నరకు నుంచి నన్ను తప్పించి నన్న బిడ్డల దగ్గరికి నా భర్త దగ్గరికి నన్ను చేర్చు నన్ను చేర్చు ఇంటికి చేర్చండి చాలా అలా చాలా నేరసం వచ్చేసి చాలా చాలా బాధపడుతున్నాను నేను అసలు చూడలేదు నన్ను తీసుకొచ్చినట్టు కూడా పట్టించుకోవడం లేదు ఇక్కడ ఉండలేక ఇంటికి రాలేక ఏం చేయలేదు తెలియక చావుకి మధ్యలో మచ్చు దయచేసి వీడియో చూసి పెద్దలందరూ సహకరించి సహాయం చేసి ఆదుకుంటూ ప్లీజ్ ఈ విడి చేసిన తర్వాత నేను ఎలా ఉంటాను ఏంటో నాకే తెలీదు చాలా భయం భయంగా ఉంటుంది ఇక్కడ అసలు రెండు రోజులు కూడా అన్నం పెట్టరు ఒకసారి చల్ల వేదన దయచేసి సహాయం చేసి నన్ను ఆదుకోండి ప్లీజ్ నేను ఇంటికి తీసుకెళ్ళండి నేను బిడ్డల దగ్గరికి సహాయం చేయండి పెద్దలందరూ ఒక సహాయం చేయండి